చెందదు, కానీ జెనెటిక్‌గా పిల్లలకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కదా!
డెఫినెట్గా ఉందండి. అది ఎట్లా అంటే
హ్మ్. మరి అట్లాంటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
అది ఎట్లా అంటే పిల్లలది ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, ఆ కపుల్స్లో ఇద్దరికీ ఉందనుకోండి, వీళ్ళకంటే అప్పుడు ప్రోజెనీకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది వచ్చేదానికి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉందనుకోండి, మదర్కి ఉంది సోరియాసిస్, ఫాదర్కి ఉంది సోరియాసిస్ అంటే పిల్లలు వాళ్ళకి ఒక thirty percent chances are they can experience psoriasis.
హ్మ్. హ్మ్.
అది ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకే ఉంది, అప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరికీ లేదు, మేబీ కిడ్కి తర్వాత తర్వాత ఆ ప్రోజెనీ వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఫ్యూచర్లో వచ్చేదానికి సడన్గా ఏదో ఒక రోజు వాళ్ళు ఒత్తిడికి లోన్ అవటమో, తీసుకునే మెడికేషన్స్ ఇందాక చెప్పుకున్నాం లిథియం కానీ బీటా బ్లాకర్స్ కానీ ఇట్లాంటివి మలేరియా టాబ్లెట్స్ కానీ తీసుకోవటం వల్ల కానీ వేరే ఏ కారణం సడన్గా బాడీలో వచ్చే చేంజెస్ లేదా వాతావరణంలో ఉండే కారణాల వల్ల లేదా వాళ్ళ ఇమ్యూనిటీ ఏ విధంగా అయితే వాళ్ళ మీద మళ్ళీ తిరిగి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కింద వస్తుందో అలాంటి సందర్భాల్లో వాళ్ళకి కూడా సడన్గా ఒకరోజు వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఇందాక నుంచి చెప్తున్నాం మనం, హైడ్రేట్ చేసుకోవటం ఒకటి, స్కిన్ని జాగ్రత్తగా పెట్టుకోవటం అంటే ఎప్పటికప్పుడు బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుందని పెద్ద పెద్ద గోర్లు పెట్టుకొని ఇలా అనేసుకుంటే అది స్కిన్ అనేది కట్ అయిపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లేదంటే దెబ్బలు తాకినప్పుడు కూడా వెంటనే చాలా అటెంటివ్గా ఉండాలి.
హ్మ్.
అలాంటి సందర్భాల్లో స్కిన్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా స్కిన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండటం వల్ల కూడా చాలా ఎక్కువ కెమికల్స్ యూజ్ చేయకుండా, హార్ష్ కెమికల్స్ యూజ్ చేయకుండా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాయిశ్చరైజర్ అనగానే అందరూ కూడా హార్ష్ కెమికల్స్ యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా బటర్స్ దొరుకుతాయి మనకు మార్కెట్లో.
హ్మ్.
అది లేదనుకుంటే మన ఇంట్లోనే వెన్న దొరుకుతుంది, నెయ్యి దొరుకుతుంది, కొబ్బరి నూనె దొరుకుతుంది. సో ఇట్లాంటి న్యాచురల్ పదార్థాలతో కనుక మనం అప్లై చేసుకున్నట్లయితే ఆ స్కిన్ అనేది మాయిశ్చర్గా ఉంటుంది. ఒకవేళ బయటికి వెళ్ళేటప్పుడు కాకపోయినా నైట్ టైం పడుకునేటప్పుడైనా స్కిన్ మాయిశ్చరైజ్ చేసుకుంటే దానికి స్కిన్ అనేది సపల్గా ఉండేదానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. మరి సోరియాసిస్ ఉన్నవాళ్ళు డైట్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలండి? ఫుడ్ విషయంలో?
సోరియాసిస్లో డైట్ అనేది చాలా ముఖ్యమండి.
హ్మ్.
ఎందుకంటే సోరియాసిస్లో వైటమిన్ సి ఉండే పదార్థాలు అంటే ముఖ్యంగా పులుపు పదార్థాలు ఎక్కువగా తీసుకోకూడదు. అంటే నిమ్మకాయలు కానివ్వండి, ఆరెంజెస్ కానీ, బత్తాయిలు కానీ అట్లాంటి వైటమిన్ సి సిట్రస్ ఫ్రూట్స్ అంటాం కదా, అట్లాంటివి ఎక్కువ తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది కదా, చింతపండు తీసుకోకూడదు.
హ్మ్. గోంగూర తీసుకోవచ్చు. గో అవును.
గోంగూర కూడా పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి గోంగూర కూడా అవాయిడ్ చేయొచ్చు, తప్పకుండా అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
అట్లా పులుపు ఉండేటువంటి పదార్థాలను అవాయిడ్ చేయటము. ఇంకొకటి గ్లూటెన్ అధికంగా ఉండేది అంటే బార్లీ కానివ్వండి, గోధుమలు కానివ్వండి, మైదా కానివ్వండి, ఇట్లాంటి గ్లూటెన్ అంటే మనకి మీరు చపాతీ పిండి చూసే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య చాలా కాలంలో వీడియోలు వస్తున్నాయి, చపాతీ పిండి కడుగుతూ ఉంటుంటే చిన్నపాటి గమ్మీలాగా వస్తుందని.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా మనం గోధుమలు కూడా నాలుగు తీసుకొని నోట్లో వేసుకుని నమిలితే will feel like ఒక చిన్న బబుల్ గమ్ లాగా తయారవుతుంది.
హ్మ్.
సో దాంట్లో ఏంటంటే గ్లూటెన్ ఉంటుంది. గ్లూటెన్ అనేది ఏంటంటే మన బాడీలో త్వరగా డైజెస్ట్ అవ్వదు, అది కూడా అన్డైజెస్టెడ్ ఫుడ్ కింద తయారై మళ్ళీ టాక్సిక్ మెటీరియల్ కింద తయారవుతుంది.
హ్మ్.
So అలాంటివన్నీ అవాయిడ్ చేయడం కోసం ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ పెట్టుకోవడం అనేది మంచిది.
okay. హ్మ్.
ముఖ్యంగా ఆకుకూరలు కానివ్వండి, కూరగాయల్లో ఎక్కువగా ఈ బీరకాయలు, సొరకాయలు, పొట్లకాయలు ఇట్లాంటివి పెట్టుకొని తీసుకోవటం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, వాటిలో పీచు పదార్థము ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
సో సోరియాసిస్‌కి మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇది దీర్ఘకాలిక వ్యాధి అని అంటున్నారు. సో మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా?
ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ కోసం అనేటువంటి ఇచ్చేటువంటి మెడికేషన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో మనం ఏమైతే జాగ్రత్తలు చెప్తున్నామో అట్లా మీకు చాలామంది పేషెంట్స్ ఎట్లా అంటే చిన్నపిల్లడు, ఒక ఐదేళ్ల పిల్లడు, వాడికి ఐదేళ్ళ వయసులో పెరిగింది, స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అది లెవెన్ ఇయర్స్ అప్పుడు నా దగ్గరికి వచ్చారు.
హ్మ్.
వచ్చేటప్పటికి మొత్తం బాడీ మొత్తం ఫుల్ సోరియాసిస్. ఎందుకు పిల్లగాడు ఉన్నాడు, ఫుల్ సోరియాసిస్.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తాతగారు ఎత్తుకుంటే ఎట్లా అంటే బాడీ అంతా ప్యాచెస్, పస్ట్యూల్స్ అన్నీ కూడా పెరిగాయి అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే చీమ అంతా కూడా అట్లు కట్టి అలా వచ్చేది. ఆ పిల్లగాడికి ఇప్పుడు ట్రీట్మెంట్ చేసిన తర్వాత it's been three years four years అవుతుంది, రికరెన్స్ అనేదే లేదు.
ఓకే. హ్మ్.
సో అట్లా మనం ఉండే జాగ్రత్తలు తీసుకునే ట్రీట్మెంట్, ఆ ట్రీట్మెంట్ని మనం రూట్ కాజ్ అనాలిసిస్ చేయడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
రూట్ కాజ్ ఏ కారణం చేత అయితే వస్తుంది అనేది ఆ కారణాన్ని శాశ్వతంగా మెయింటైన్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి మళ్ళీ లక్షణాలు తోడు తిరగతోడకుండా ఉండేదానికి అవకాశం ఉంది.
హ్మ్. వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటూ ఉండి, దానికి సంబంధించిన ఫుడ్‌ని తీసుకుంటూ ఉండి, అండ్ లైఫ్ స్టైల్‌ని కూడా చేంజ్ చేసుకుంటూ ఉంటే గనుక సోరియాసిస్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వదు అని అంటున్నారు.
రైట్.